హాయ్ అండి, welcome to Ma Vantala Express. So ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే మెంతి కూరతో చేసుకునే రెసిపీ అనమాట. methi bhaji చాలా బాగుంటుందండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. aakukuralu అనేవి మనకు చాలా మంచివి కదండి, తింటే చాలా మంచిది. పిల్లలకి మనం రోజు ఒక ఆకుకూరైనా పెట్టాలన్నమాట. సో అందుకని మెంతి కూరతోని ఎప్పుడు పప్పే కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, తక్కువ టైంలో అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ముందుగా ఏంటంటే మెంతికూరని నేను ఆ పెద్ద బేసన్ నిండా తీసుకునండి, కడిగేసి పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు, 3 వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్కలు అండ్ 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి అవి రెడీగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసేసి 1 స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు వేసేసి మనం రెడీగా పెట్టుకున్న వెల్లుల్లిపాయను, అల్లము అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉంది కదా, వాటిని కూడా వేసేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇంకొక ఉల్లిపాయ వేసినా సరే కూర చాలా బాగుంటుంది. మీకు ఉల్లిపాయ ఇంకా కావాల్సి ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు. సో వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి, పెద్ద పీసెస్ అయితే బాగోదు. సో ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత మరి రెడీగా పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, ఆ మెంతికూర మొత్తాన్ని కూడా వేసేయాలి. మెంతికూరని బాగా కడుక్కోండి. సో మెంతికూర అంతా వేసేసి ఇప్పుడు ఈ కూరకు సరిపడే సాల్ట్, కొంచెం పసుపు వేసేసి మూత పెట్టి వదిలేయాలి. వాటర్ అనేది ఏం వేయాల్సిన అవసరం లేదండి, మనం మూత పెట్టేస్తే ఆవిరి మీదే మన కూర దగ్గర అయిపోతుంది. సో ఈ లోపల మనం ఏంటంటే ఒక 3/4 కప్పు వరకు కొబ్బరి కూర రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో మనం కొంచెం సేపు అయిన తర్వాత చూస్తే మన కూర అంతా బాగా దగ్గరికి అయ్యి కూర అంతా బాగా ఉడుకుతుంది. ఆకుకూర కూడా మనకేంటంటే కలర్ మారి కొంచెం డార్క్ గ్రీన్ కలర్లోకి వస్తుంది. సో ఈ టైంలోనే మనం రెడీగా పెట్టుకున్న కొబ్బరి కూర ఉంది కదా, ఆ కొబ్బరి కూరని కూడా వేసేసి కలుపుకోవాలి. సో ఈ కొబ్బరి కూర కూడా కలిపేసి మన కొబ్బరి పచ్చివాసన పోవాలంటే మనం కొంచెంసేపు మూత పెట్టి వదిలేయాలండి. సో కొబ్బరి కూర వేసిన తర్వాత ఒక 10 minutes, 10 to 5 minutes వరకు ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం చూస్తే కూర రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.